దేవుడిచ్చిన ఆయుష్కాలంలో ఆయన ఇచ్చిన టైంను సద్వినియోగపరుచుకుని ఈ భూమిని ఏదో ఒక క్షణంలో విడుస్తాం. ఆరోగ్యం ఉన్నా విడుస్తాం, ఆరోగ్యం లేకపోయినా విడుస్తాం. రోడ్డు మీదకి వెళితే మనం చక్కగా వెళుతుంటాం, కానీ ప్రక్క నుంచో వెనక నుంచో ఎవరు వస్తారో ఏమవుతుందో తెలియదు. గత నెలలో జరిగిన ఒక సంఘటన ఇక్కడే మన తాడేపల్లిగూడెం దగ్గర. పాపం అబ్బాయి అప్పుడే వాక్యానికి దగ్గర అవుతున్న టైం, అమెజాన్లో చేస్తాడు అబ్బాయి. అది పండగ కావడంతో ఆ డెలివరీ త్వర త్వరగా త్వర త్వరగా త్వర త్వరగా ఇవ్వాలని స్పీడ్గా వెళుతున్నాడు, కానీ కరెక్ట్ రూట్లోనే వెళుతున్నాడు. ఇతను కరెక్ట్గానే వెళుతున్నాడండి. ఈలోగా ఎవరో అలాగా రోడ్డుకు అడ్డంగా వచ్చేసారు. అలా డాష్ ఇవ్వడంతో, ఆ గట్టిగా ఢీ కొట్టడంతో అంతే, వెనకాల చిన్న మెదడు చితికిపోయింది. అలా పడినవాడు పడినట్టే ఉన్నాడు, రోడ్డు మీద బ్లడ్. నెక్స్ట్ డేకి చచ్చిపోయాడు. నీ జీవం ఏపాటికి ఆవిరి అన్నాడు కదా, ఇక్కడ ఏదో ఒక రోజు పోతాం, కానీ దేవుడు అవకాశం ఇచ్చిన ఈ టైంలోనే పరలోకములో చోటు సంపాదించుకోవడానికి ప్రయాసపడాలన్న ఆలోచన ఈరోజు క్రైస్తవులకు కూడా లేకపోవడం. ఏ సభలను చూసినా అమ్మా మరణం తర్వాత నరకం అనే భయంకరమైన అగ్ని జ్వాలలు ఉన్నాయి, దాన్ని తప్పించుకోవాలి. ఇక్కడ ఉద్యోగం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఇక్కడ ఆరోగ్యం ఉంటే ఏంటి, లేకపోతే ఏంటి? ఇక్కడ ఇల్లు కట్టగలిగితే ఏంటి, కట్టలేకపోతే ఏంటి? ఇక్కడ బంగారాలు కూడబెట్టకమ్మా. దేవుడిచ్చిన సమయాన్ని వృధా చేసుకొనక సద్వినియోగం చేసుకొనుచు ఆయన భూమి మీద నీకు ఇచ్చిన కాలం అంతా కూడా ఆయనకి ఇష్టమైన పనులు చేస్తూ ఆయన సంతోషపెడుతూ సంతోషపెట్టి చచ్చిపో. భూమిని విడిచావా, ఆయనను సంతోషపెట్టిన నీ బ్రతుకు కాలాన్ని చూసి మరో కాలాన్ని నీకు ఇస్తాడు, మరో దేహాన్ని నీకు ఇస్తాడు, మరో జీవితాన్ని నీకు ఇస్తాడు. భయంకరమైన అగ్ని జ్వాలల నుంచి తప్పిస్తాడు.